Hi friends, good afternoon. Welcome back to my channel Nithyaasha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాళ్ళపల్లి దగ్గర వెంకటేశ్వర స్వామి కొంచెం కొండపైన అయితే ఉన్నారు. అక్కడ ఒక పెళ్ళి జరుగుతుంది. ఆ పెళ్ళికి వంటలు చేయడానికి మేము, మా బావ, అక్క వాళ్ళు అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ ప్రిపరేషన్ ఏది లేదు. వాళ్ళు వచ్చేంత వరకు కాసేపు బయట వెదర్ అయితే సూపర్గా ఉంది అసలు. వాతావరణం, క్లైమేట్ కొంచెం పైన ఉన్నాం కదా, చుట్టూ పొలాలు, వక్క తోటలు, టెంకాయ తోటలు, ఊరు, ఇంకా ఒక సైడ్ ఏమో చెరువు, ఇలా సూపర్గా ఉంది చూడండి. ముందరైతే ఇలా పెళ్ళి ఆర్చ్ అయితే వేసేసారు. పెళ్లి కూతురు పేరు, పెళ్లి కొడుకు పేరు వేశారు. ఇక్కడ పూల చెట్లు భలే ఉన్నాయి, పూలు మాత్రం సూపర్ ఉన్నాయి అనేసి అక్క ఫోటో అయితే తీయించుకుంది. ఇంకా మేమైతే కాసేపు ఇలా వాతావరణాన్ని ఎంచక్కా ఆస్వాదించేసి సూపర్ ఉంది లొకేషన్ మాత్రము. ఇంకా ఇదే వంట హాలు చూడండి. ఇంకా వంటలు చేయనీకైతే రెడీ అవుతున్నారనమాట. ఇంకా దేవునికి దండం పెట్టుకునేసి ఏ హడావిడి లేకుండా మంచిగా వంటలైతే రుచిగా రావాలనేసి ఆ వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని పనులైతే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మీరైతే వీడియో నచ్చితే లైక్ ఇవ్వకుండా వెళ్ళకండి, పూర్తి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నదనేది ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా బీన్స్తో అయితే స్టార్ట్ చేసాము. బీన్స్తో విడిపించేసి ఇచ్చాము. ఇంకా 5 మెంబర్స్ పిల్లలు అయితే వచ్చారు. వాళ్ళైతే కట్ చేస్తున్నారు బీన్స్ పల్యానికి. చట్నీకి అయితే పప్పులు ఏం చేసి పెట్టారు, ఆ పప్పులే ఇక్కడైతే మేము తిన్నామన్నమాట. బావ వాళ్ళు అయితే వంటలు చేస్తున్నారు. మేమైతే రసంకి ఎండు మిరపకాయలు తొటుమి విడిపిస్తున్నాము. ఇంకా మిరపకాయ బజ్జీలు వేసేసారు. ఈవినింగ్ భోజనానికి అయితే మొత్తం రెడీ చేసి పెట్టేశారు. ఇవి మొత్తం ఇది హాలు, సరుకులు ఏమేమి కావాలో అన్నీ వేసేసారు. కందిపప్పు భక్షాలకి బెల్లం అయితే దంచుతున్నారు మార్నింగ్కి భోజనానికి. నైట్ భోజనం అయితే రెడీ చేసి పెట్టేశారు. ఇంకా మైదా పిండి కలిపేసి పెట్టేస్తున్నాము. ఇదైతే కాసేపు నానితే స్మూత్గా బాగొస్తాయనేసి కలిపేసి పక్కన పెట్టేశారు. బెల్లం కూడా దంచేసి పెట్టేశాము. ఇదండి నైట్ భోజనానికి వచ్చేసి పెరుగు పచ్చడి, టమోటా బాతు, బీన్స్ పల్లెము, సేమియా పాయసము, టమోటో బాత్లోకి పల్లీ చట్నీ, ఇంకా వైట్ రైస్.
మిరపకాయ బజ్జీలు. ఇవి ఐటమ్స్. కందిపప్పు భక్షాలకి కందిపప్పు అయితే ఉడకబెట్టేశారు, వంచేశారు. ఇదైతే పప్పు అన్నమాట. నైట్ భోజనానికి ఈ ఐటమ్స్ అయితే చేసేసారు. ఇంకా మార్నింగ్ ఐటమ్స్కి వచ్చేసి దొండకాయ కట్ చేస్తున్నారు, బెండకాయ, కొన్ని కొన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టేసి పిల్లలైతే పడుకున్నారు. ఇంకా మేము వచ్చేసి కందిపప్పు భక్షాలు అయితే చేస్తున్నాము. నైట్ ఫుల్ మేలుకొని 500 కందిపప్పు భక్షాలు అయితే చేసామన్నమాట నైట్ అంతా. చూడండి, కూర్చొని ఆ చల్లో బయట పెట్టుకున్నారు స్టవ్ అయితే. లోపలైతే వేడిగా ఉంటుంది, పొగ బయటికి పోదు అనేసి ఇలా బయట అయితే పెట్టుకొని చేస్తున్నాము. నైట్ అస్సలు నిద్రపోలేదు మేమైతే. అక్క, నేను, బావ, మా ఆయన ఇంతమంది కూర్చొని 500 కందిపప్పు భక్షాలు అయితే రెడీ చేసి పెట్టేశాము మార్నింగ్ భోజనానికి. ఇంకా మార్నింగ్ టిఫిన్ ఏమో లెమన్ రైస్ అయితే చేశారు. లెమన్ రైస్లోకి పల్లీ చట్నీ చేశారు. ఇంకా మార్నింగు పూరీలు కూడా చేశారు. పూరీలకి ఉండలు అయితే చేసేస్తున్నాము నేను, అక్క. ఇంకొక అక్క, ఆయన వాళ్ళైతే వచ్చేసి తిక్కేసి ఆయిల్లో అయితే వేసేస్తున్నారు. ముహూర్తం అయితే అయిపోయింది. ఇంకా హడావిడిగా చేసేస్తున్నారు. అరటిపళ్ళు కూడా దింపేశారు. తాగడానికి వాటర్ బాటిళ్ళు మొత్తం రెడీ చేసేసారు. బొట్టు అయితే కట్టేశారు. భోజనానికి వస్తారనేసి హడావిడిగా చేసేస్తున్నాం ఇక్కడైతే. ఇంకా వంటలన్నీ ప్రిపేర్ చేసేసాము. భోజనం ఏమో కొంచెం దూరంలో వడ్డించాలి. ఇక్కడున్న ఐటమ్స్ అన్నీ అక్కడైతే పెట్టేశాం చూడండి. చిన్న చిన్న బకెట్లలో ఐటమ్స్లు అన్నీ నింపేసి నింపేసి ఇస్తున్నాను నేనైతే. ఇంకా పిల్లలు వచ్చేసి 5 మెంబర్స్ ఉన్నారు కదా, వాళ్ళైతే అందరికీ వడ్డించేస్తున్నారు. ఇదండి వీడియో. వీడియో ఎలా ఉంది ఫ్రెండ్స్? ఇంత కష్టపడి వీడియో అయితే తీశాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.